గోవింద గోవింద. ఓం హిరణ్యం జాతవేదో మా వాతాం మా వాతావేదో లక్ష్మీ పదాంశమరణ్యం విందేయంగా వశ్యమృతానమసోమామృతమధ్య హస్తినాథ ప్రమోదనం మహాశ్రీం మేహే శ్రీమాం దేవదోస్తాం మహా అస్తాయి గోవింద
Madam
లక్ష్మీరమణ గోవింద గోవింద, Venkataramana Govinda Govinda.
madam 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 madam
ధనధాన్య బహుమూలరత్నాని మనోవాంఛితాంగ ఫల సమృద్ధిరస్తు.
madam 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 madam.
యజమానస్య విభవః పునర్విజయ పదవీ ప్రాప్తిరస్తు. బ్రాహ్మణ భజం సత్యమస్తి. యజమానస్య గోత్రోద్భవస్య ఆ గోత్రం చెప్పేసి కులాల గోత్రం నాహ సిద్ధరమ సహ శ్రీరధర్మ సహ కృష్ణధర్మ సహ సహ కుటుంబ అనండి. అహం శృతి స్మృతిం పురాణోక్త ఫల ప్రాప్త్యర్థం మమ సహ కుటుంబస్య సహ పరివారస్య క్షేమ అస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యం జ్ఞాన వైరాగ్య ధర్మ.
ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి జరుపుకుంటున్న మా Medak నియోజకవర్గ అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ శుభాకాంక్షలు. మరి ఈ జిల్లా వాసులకు కూడా, జిల్లా ప్రజలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మరి వైకుంఠ ఏకాదశి రోజు నేను భగవంతుణ్ణి ఈ సంవత్సరం మొత్తం సుభిక్షంగా ఉండాలి, రైతులు చల్లగా ఉండాలి, ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలి, మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా ప్రభుత్వానికి కూడా ఈ ఈ దే మన ముక్కోటి ఏకాదశి రోజు ప్రభుత్వానికి కూడా మంచి ఆలోచన కలిగించే విధంగా భగవంతుడు ఆ ఆలోచనను రూపొందించే విధంగా వాళ్ళ మనసులు కూడా బాగు చేసే విధంగా చేయాలని భగవంతుని కోరుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరూ ఇబ్బంది పడతా ఉన్నారు, అష్ట కష్టాలు పడతా ఉన్నారు ఈ ప్రభుత్వంలో. అట్లాంటి అష్ట కష్టాలు ఉండకుండా వాళ్ళకి మంచి ఆలోచన కలిగించాలి. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే రకంగా కాకుండా అందరినీ మంచి పరిపాలనతో కొనసాగించే విధంగా ప్రభుత్వంలో ఉన్న అధికారులకు, ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ మంచి బుద్ధి కలిగించాలని భగవంతుని కోరుకోవడం జరిగింది.